మకర రాశి ఉత్తరాషాఢ నక్షత్రము రెండు మూడు నాలుగు పాదములు, శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ధనిష్ఠా నక్షత్రము ఒకటి రెండు పాదములు. ఈ రాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం నాలుగు, అవమానం ఐదు. ఈ రాశి స్త్రీ పురుషులకు శత్రుబాధలు, రుణబాధలు ఎక్కువగా ఉండును. తలచినటువంటి కార్యక్రమములు ఆటంకములు, నమ్మిన వ్యక్తుల వలన మోసపోవుట, అకాల కలహములు, ఎంత మంచిగా వ్యవహరించినా కూడా ఏదో ఒక పేచీ ఏర్పడును. వృత్తి వ్యాపారాల్లో కలిసి రాకపోవుట, అనవసర ధన వ్యయము, భార్యాభర్తల మధ్య ప్రేమానురాగములు తగ్గుట, కుటుంబ తగాదాలు, వ్యవహార చిక్కులు, వాహన ప్రమాదములు సంభవించును. ఈ రాశి విద్యార్థులకు అతి కష్టము మీద పాసగుట, మొదటి ఛాన్స్ కన్నా రెండవ ఛాన్స్ అనుకూలించును. ర్యాంకులు రావు, చంచలత్వం ఎక్కువగా ఉండును. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు రావు. అధికారులు బాధల వలన ఒక్కో చోట నుంచి స్థిరపడలేక పని ఎక్కువయ్యి ఉద్యోగములకు సెలవు పెట్టవలసిన అవకాశములు వచ్చును. వ్యవసాయదారులకు చుట్టుపక్కల రైతుల కన్నా కూడా పంట తక్కువగా వచ్చును. పెట్టుబడులు ఎక్కువగును, రుణము చేయవలసి వచ్చును. వ్యాపారస్తులకు పోటీలు ఎక్కువగా, రెట్టింపుగా ఖర్చు అగును. లాభములు తక్కువగా వచ్చును. సరుకులు నిల్వ చేయుట మంచిది కాదు ఈ రాశి వారి. అలాగే క్రీడా రంగంలో వారికి నిరుత్సాహంగా ఉండును. సినీ క్రీడా రంగంలో వారికి అనుకున్నటువంటి స్థాయిలో అనుకూలంగా లేదు. కాంట్రా కాంట్రాక్టర్లకు మనస్సులో ప్రతి పనిలో కూడా బిల్లులు ఆగిపోవును. కష్టము మీద ఆ బిల్లులు వసూలు చేసుకోవడం చాలా కష్టసాధ్యంతో కూడినటువంటి పని. రాజకీయ రంగంలో వారికి ప్రజాదరణ తగ్గును. ఈ రాశి మకర రాశి వారికి కాస్త అనుకూలం తక్కువగా ఉన్నది. ఈ రాశి వారు ఇష్టదైవాన్ని ప్రార్థించడం మంచిది.